కేంద్ర హోంశాఖ, విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ సమన్వయంతో పద్నాలుగేళ్లుగా అక్రమంగా భారతదేశంలో నివసిస్తున్నటువంటి ఓ పాకిస్తాన్ పౌరుడిని హైదరాబాద్ పోలీసులు స్వదేశానికి పంపించారు. మహమ్మద్ ఉస్మాన్ అలియాస్ మహమ్మద్ అబ్బాస్ ఇక్రమ్, నలభై ఎనిమిది ఏళ్ళు ఆయనకి. ఆ వ్యక్తిని సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన పంజాబ్లోని అటారీ సరిహద్దు వద్ద పాకిస్తాన్ రేంజర్లకు అప్పగించడం జరిగింది. అయితే అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా అని అంటే, పోలీసులు తెలిపినటువంటి వివరాల ప్రకారం అయితే నలభై ఎనిమిది వేల వయసు కలిగినటువంటి మహమ్మద్ ఉస్మాన్ అలియాస్ మహమ్మద్ అబ్బాస్ ఇక్రమ్ రెండు వేల పదకొండులో నేపాల్ మీదుగా ఎలాంటి చట్టబద్ధమైనటువంటి పత్రాలు లేకుండా అక్రమంగా భారతదేశంలోనికి ప్రవేశించాడు. ఇది చాలా నేరమైనటువంటి విషయం. అయితే ఇలా వివిధ రాష్ట్రాలు తిరుగుతూ చివరకు హైదరాబాదు చేరుకున్నాడు. ఇక్కడే నివాసం ఏర్పరచుకొని జీవించడం ప్రారంభించాడు. అయితే ఈ క్రమంలోనే అతడు కొన్ని నేరాలు కూడా చేశాడు. ఇలా వివిధ నేరాలకు సంబంధించి మహమ్మద్ ఉస్మాన్పై మొత్తం నాలుగు క్రిమినల్ కేసులు కూడా ఉన్నాయి, నమోదయ్యాయి. అయితే ఈ కేసుల్లో భాగంగానే అతడిని కోర్టులో హాజరుపరిచారు. అతడు నేరం చేసినట్లు గుర్తించినటువంటి న్యాయస్థానం మొత్తంగా ఐదేళ్లు జైలు శిక్ష విధించింది విధించింది. ఇలా ఐదు సంవత్సరాల పాటు మహమ్మద్ ఉస్మాన్ జైల్లోనే గడిపాడు. దాదాపు ఏడాది కాలంగా నిర్బంధ కేంద్రంలోనే గడిపాడు. అన్ని చట్టపరమైనటువంటి ప్రక్రియలు పూర్తయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఏడవ తేదీన అతడిని హైదరాబాదులోని సిసిఎస్ నిర్బంధ కేంద్రానికి తరలించారు. అయితే ముందుగానే అతడు పాకిస్తాన్కు చెందినవాడని గుర్తించినటువంటి అధికారులు ఎలాగైనా సరే అతడిని స్వదేశానికి పంపించాలని నిర్ణయించుకున్నారు. అందుకు కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేశారు. ముఖ్యంగా చట్టపరమైన దౌత్య సంబంధిత ప్రక్రియలను పూర్తి చేసి ఎట్టకేలకు మంగళవారం రోజు అతన్ని స్వదేశానికి పంపించారు. ఇంకా ఇప్పటి వరకు ఎంతమందిని ఇలా పంపించారంటే, రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో స్థాపించబడినటువంటి సిసిఎస్ నిర్బంధ కేంద్రము ఇప్పటి వరకు పంతొమ్మిది దేశాలకు చెందినటువంటి నూట యాభై మంది విదేశీయులను విదేశీయులకు ఆశ్రయం కల్పించింది. వారిలో నూట యాభై మందిని ఇప్పటికే వారి స్వదేశాలకు పంపించారు.